Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో గతంలో ఒక కేసు గురించి మనం మాట్లాడుకున్నాం సార్. కేరళ రాష్ట్రానికి సంబంధించిన ఒక అమ్మాయి ఒక యెమెన్ దేశంలో నర్స్గా పనిచేస్తూ అక్కడ ఒక వ్యక్తిని చంపేయడం జరిగింది. సో దాని తర్వాత ఇప్పుడు ఆ నర్స్కి అక్కడ ఉరిశిక్ష వేయడం జరిగింది. సో కేరళ నుంచి వాళ్ళ అమ్మగారు ఆ యెమెన్ దేశానికి వెళ్ళడం జరుగుతుంది హైకోర్టులో పర్మిషన్ తీసుకుని. సో మరి వాళ్ళ అమ్మగారు అక్కడికి వెళ్ళి ఆమెను కాపాడుకునే అవకాశం ఉంటుందంటారా? అసలు ఏం జరుగుతుందంటారు?
యా, ఇదొక హ్యూమన్ ఇంట్రెస్ట్ స్టోరీ అంటారు. అంటే మనకి అనేక గల్ఫ్ కంట్రీస్లో ప్రధానంగా ఒకప్పుడు కేరళ వాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు. ఇప్పుడు అది యూపీ, బీహార్ ఆక్యుపై చేసింది ఆ రోల్ని. ఒకప్పుడైతే కేరళ వాళ్ళు గల్ఫ్లో, ఇండియాలోనే ఎక్కువ గల్ఫ్ కంట్రీస్లో ఉండే వాళ్ళల్లో కేరళ వాళ్ళు ఉన్నారు. ఇప్పటికి కూడా దుబాయ్ లాంటి దేశాల్లో చాలా పెద్ద పెద్ద వ్యాపారాల్లో కూడా కేరళ వాళ్ళే ఉన్నారు. మనకి ఇక్కడ వచ్చిన లూలు మాలే కదా, ఆ లూలు మాల కూడా కేరళ వాళ్ళదే, దుబాయ్ బేస్డ్ అది. సో అలాగా ఈ ఎక్కువగా నర్సులు ఎక్కువగా కేరళ నుంచే నర్సులు ఎక్కువగా అన్ని రాష్ట్రాల్లో కూడా వాళ్ళే ఉంటారు. మనకి ఇక్కడ హైదరాబాద్లో కూడా కేరళ నర్సులు చాలా ఎక్కువ ఉంటారు. సో కొన్ని కొన్ని రంగాల్లో కేరళ వాళ్ళు ఎక్కువ ఉంటారు. ప్రధానంగా ఏంటంటే కేరళలో దాదాపు 100% అక్కడ లిటరసీ ఉంటుంది, ఎడ్యుకేషన్ స్ట్రాంగ్గా ఉంటుంది. దానివల్ల వాళ్ళకి ఎడ్యుకేషనల్ ఆపర్చునిటీస్ ఉంటాయి కాబట్టి ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు విస్తరిస్తుంటారు. కొన్ని దేశాల్లో వాళ్ళు బలంగా ఉంటారు. ఆ రకంగా ఈమె ఫ్యామిలీ అంటే వీళ్ళ హస్బెండ్, వీళ్ళ పాప ముగ్గురు 2011లో యెమెన్ దేశానికి వెళ్ళారు. యెమెన్ అనే ఒక గల్ఫ్ కంట్రీ ఉంది, ఆ దేశానికి వీళ్ళు వెళ్ళారు. ఈమె అక్కడ ఒక హాస్పిటల్లో నర్సుగా చేసింది. వాళ్ళ హస్బెండ్ కూడా అక్కడ ఏదో జాబ్లో జాయిన్ అయ్యాడు. అయితే వాళ్ళ మధ్య ఏదో గొడవలు వచ్చాయి. దాంతో పాపను తీసుకొని అతను ఇండియా వచ్చేసాడు. వచ్చేసి ఆయన పాటికి ఆయన ఉంటున్నాడు, ఈమె అక్కడే ఉంటుంది. అయితే ఆమె కొంతకాలం తర్వాత ఆమె ఒక చిన్న నర్సింగ్ హోమ్ పెడదాము, చిన్న హాస్పిటల్ పెడదామని ఆమెకి అనిపించింది. దాంతో మామూలుగా అక్కడ పెట్టాలంటే అక్కడున్న రూల్స్ ప్రకారం లోకల్గా ఉన్న వాళ్ళ ఐడి మీద, వాళ్ళ పేరు మీద పెట్టాలి, వీళ్ళు పెట్టడానికి డైరెక్ట్గా లేదు. అందుకని ఆమె ఏం చేసిందంటే వాళ్ళ హస్బెండ్ ఫ్రెండ్ తలాల్ అబ్దో మహతి అనే ఒక అతను ఉన్నాడు, అతన్ని అడిగింది. అతను ఒప్పుకున్నాడు ఫస్ట్. తర్వాత అతను రిజెక్ట్ చేశాడు. నేను పెట్టను, నేను ఇవ్వను అది అన్నాడు. దాంతో ఆమె అతను పక్కన పెట్టేసి హనన్ అని ఇంకొక అతను వాళ్ళ కొలిగ్ ఉంటే తన పేరు మీద పెట్టింది. పెట్టినాక ఈ తలాల్ అబ్దో అనేవాడు వచ్చి గొడవ చేశాడు. ఇది నేను నన్ను అడిగావు కదా కాబట్టి నేను కూడా హెల్ప్ చేశాను, నాకు దీంట్లో ఇన్కమ్ ఇవ్వాలి, వాటా ఇవ్వాలి. ఎందుకంటే ఈమె పెట్టింది సక్సెస్ అయింది, బాగా బాగా డబ్బులు వస్తున్నాయి. దాంతో వాడికి జలసీ వచ్చింది. జలసీ వచ్చి నాకు డబ్బులు ఇవ్వాలని బెదిరించాడు, బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. బ్లాక్మెయిల్ చేస్తే ఈమె పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది అతని మీద. ఇస్తే వాళ్ళు పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. మళ్ళీ అతను బెయిల్ తెచ్చుకొని జైలు నుంచి బయటకు వచ్చి మళ్ళీ ఈమెను ఇంకా ఎక్కువ హరాస్ చేయడం మొదలుపెట్టాడు. అది చివరికి ఏమైందంటే ఈమెతో మంచిగా నటించి కొద్ది రోజులు ఈమె పాస్పోర్ట్ తీసుకొని వెళ్ళిపోయాడు. సో పాస్పోర్ట్ లేకపోతే ఈమె ఇండియా రావాలన్నా లేకపోతే ఏది అక్కడ ఏ పని చేయాలన్నా పాస్పోర్ట్ అవసరం ఉంటుంది. విదేశాల్లో మనకి అన్ని మెయిన్ డాక్యుమెంట్ పాస్పోర్ట్ అడుగుతారు. సో కాబట్టి ఈమె ఇబ్బంది అయిపోయింది, వీడు ఏమో ఇవ్వట్లేదు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఏం చేయాలో ఈమెకి దిక్కు తోచలేదు. ఆ కాంటెక్స్లో ఎవరెవరినో సలహాలు అడిగింది, ఎవరు కూడా సలహాలు ఏమి చేయలేకపోయారు వాడికి, ఎందుకంటే అక్కడ లోకల్ ఒక రౌడీ టైప్ అతను. సో దాంతో ఈమె ఏం చేసిందంటే నర్సు కాబట్టి ఈమె ఒక ప్లాన్ వేసింది, ఇతనికి మత్తు మందు ఫుల్గా ఇచ్చేసి ఆ పాస్పోర్ట్ అంతా దొంగిలిద్దామని ఈమె ప్లాన్ చేసింది. ప్లాన్ చేసి అతనితో మంచిగా ఉండి అతనికి మత్తు మందు ఇచ్చింది, ఇంజెక్షన్ అతను పడుకున్నప్పుడు ఇచ్చేసరికి అదేమైందంటే డోస్ ఎక్కువైపోయింది. డోస్ ఎక్కువైపోయి అతను చనిపోయాడు. ఎప్పుడైనా కూడా అనస్థీసియాలో కూడా ఎక్స్పర్ట్లు మాత్రమే ఇవ్వాలి, అది కానీ అటు ఇటు అయితే చనిపోయే సందర్భాలు చాలాసార్లు ఉంటాయి. ఈమె కూడా అలాగే ఎక్కువ ఇచ్చేసి చనిపోయాడు అతను. చనిపోయేసరికి ఈమెకి ఏం చేయాలో అర్థం కాలేదు. దాంతో వీళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు కదా హనాన్ అని, అతన్ని కన్సల్ట్ అయింది. ఇలాగ ఇతన్ని నేను ఇట్లా చేశాను అంటే అతనికి కూడా అన్ని విషయాలు తెలుసు ఇవన్నీ. సో అతనికి ఈమె పట్ల సింపతి ఉంది, ఈమెను అరెస్ట్ చేశాడు కాబట్టి ఇలా చేసిందని చెప్పి. మామూలుగా ఏంటంటే వాళ్ళు అప్పుడే కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇచ్చేసేసి ఉంటే ఒక రకంగా ఉండేది. కానీ వీళ్ళిద్దరూ ఏం చేశారంటే అతన్ని ముక్కలు ముక్కలుగా నరికి బాడీని ఒక వాటర్ ట్యాంక్లో వేశారు. అది లీక్ అయిపోయింది, అక్కడ జనాలకి తెలిసిపోయింది. వాటర్ ట్యాంక్ అంటే అతను లేడని కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళు ఎతికారు, ఈమె లాస్ట్లో కలిసింది ఈమె అని తెలిసింది. దాంతో వాళ్ళు ఈమె పరిసరాలని అంతా ఎతికేసరికి వాటర్ ట్యాంక్లో బాడీ కనపడింది ముక్కలుగా. దాంతో ఈమెను అరెస్ట్ చేశారు. 2017లో ఇది జరిగింది. అరెస్ట్ చేస్తే ట్రయల్ కోర్టు ఆమెకి ఉరిశిక్ష వేసింది, మరణశిక్ష వేసింది. దాని తర్వాత వీళ్ళ తరపున ఈ హనను మిగతా వాళ్ళు కలిసి సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు అప్పీల్కి. సుప్రీంకోర్టు కూడా ఆమెకు మరణశిక్షను ధృవీకరించింది. దాంతో 2018 నుంచి ఆమె జైల్లో ఉంది ఇప్పుడు.
ఇప్పుడు ఆమె తరపున పోరాడడానికి ఎవరు లేరు. అక్కడ అతను ఫ్రెండ్ కూడా, అతని మీద కూడా యావజ్జీవ కారాగార శిక్ష అతనికి కూడా పడింది. సో అతను జైల్లో ఉన్నాడు. ఆమెకి ఎవరు అక్కడ హెల్ప్ చేసేవాళ్ళు ఎవరు. ఇక్కడ కూడా మొగుడు బయటకు వెళ్ళిపోయాడు కాబట్టి హెల్ప్ చేసేవాళ్ళు లేరు. మదర్ ఒక ఆమె ఉంది, పెద్ద ఆమె, ఆమె పేరు ప్రేమ్ కుమారి. ఆమెకి ఉన్న ఒకే ఒక మార్గం ఏంటంటే అక్కడ బ్లడ్ మనీ అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది. బ్లడ్ మనీ అంటే అర్థమైందంటే ఇప్పుడు ఈమె చంపింది కదా అతన్ని, వాళ్ళ బంధువులకి వీళ్ళు కానీ డబ్బులు ఇస్తే ఆ డబ్బులు తీసుకొని వాళ్ళు క్షమాభిక్ష పెడతారు. క్షమాభిక్ష పెట్టినట్టుగా గవర్నమెంట్కి తెలిపితే ఈ ఉరి శిక్ష, ఈ మరణ శిక్షను రద్దు చేస్తుంది ప్రభుత్వం. ఇది గల్ఫ్ దేశాల్లో అనేక దేశాల్లో ఉంటుంది. దీన్ని బ్లడ్ మనీ అంటారు. ఈ మధ్య కూడా సిమిలర్ కేసు ఇట్లాంటిదే జరిగింది. ఒక సూడాన్కి సంబంధించిన ఒక అతన్ని దుబాయ్లో ఇట్లాగే ఒక మలయాళీ అతను పొరపాటున చంపేస్తే అతనికి కూడా మరణశిక్ష పడితే అప్పుడు ఈ లూలుమాల యజమాని వాళ్ళకి దాదాపు ₹1 కోటి ఎంతో డబ్బులు ఇచ్చి, బ్లడ్ మనీ అంటారు దాన్ని, బ్లడ్ మనీ ఇచ్చి వాళ్ళ దగ్గర క్షమాభిక్ష పెట్టించుకొని బయటకు వచ్చారనమాట. అప్పట్లో ఈయన్ని లూలుమాన్ యజమాని అందరూ పొగిడారు కూడా, అతన్ని కాపాడారు అనేసి. అలాగా ఇప్పుడు ఈమె తరపున ఎవరు లేరు. అక్కడ ఉన్న కొలీగ్స్ ఎవరో కొంత మనీ కలెక్ట్ చేద్దామని కొంత ట్రై చేశారు కానీ పెద్దగా స్పందన రాలేదు. ఎందుకంటే ఈమె అతన్ని చంపిన విషయం బాగా అక్కడ పబ్లిష్ అయింది. సో ఈమె చేసినది నేరమే కదా, ఈమెని మనం ఎలా సపోర్ట్ చేస్తామని వీళ్ళు ఆమెకు సపోర్ట్ చేయట్లేదు. దాంతో తల్లి ఏం చేసిందంటే ఇండియన్ గవర్నమెంట్కి అప్పీల్ చేసింది, నేను ఇలాగా యెమెన్ వెళ్తాను, యెమెన్కి నన్ను పంపించండి. ఇండియన్ గవర్నమెంట్కి యెమెన్కి మధ్య సంబంధాలు లేవు. ఎందుకంటే యెమెన్లో రెబల్ గవర్నమెంట్ ఉంది, అక్కడ రెబల్ తీవ్రవాదులు ఉన్నారు. అందుకని ఇండియన్ గవర్నమెంటు అక్కడున్న దౌత్యాధికారులని అంతా, అంబాసిడర్లు వాళ్ళందరినీ కూడా వెనక్కి తీసుకునేసింది. సో 2017 నుంచి ఇండియా నుంచి యెమెన్కి ఎవరిని కూడా పోవడానికి అనుమతించడం లేదు, వీసాలు కూడా ఇవ్వట్లేదు, అనుమతించడం లేదు. అందుకని ఈమె అప్పీల్ చేసుకున్నప్పుడు ఇండియన్ గవర్నమెంట్ రిజెక్ట్ చేసింది. ఎందుకంటే నీకు సపరేట్గా మేము ఇవ్వలేము, అలాగా ఎవరిని అనుమతించట్లేదు కాబట్టి అని చెప్పేసింది. సో దాంతో ఈమెకి ఏం చేయాలో తెలియక ఎవరో అడ్వకేట్ని పట్టుకొని మొత్తానికి హైకోర్టులో, ఢిల్లీ హైకోర్టులో కేసు వేసింది, పిటిషన్ వేసింది, ఇలాగ నాకు అనుమతి ఇప్పించమని. ఢిల్లీ హైకోర్టు సెంట్రల్ గవర్నమెంట్ని అడిగింది, మీరేమన్నా ఇవ్వగలరా స్పెషల్ కేసు కంటే, మేము అట్లా ఇవ్వలేము, ఒకటి ఇస్తే ఇంకొకరు వస్తారు, అట్లా కుదరదు మాకు ఎందుకంటే ఒకవేళ ఇచ్చినా కూడా మేము బాధ్యత వహించలేము, ఎందుకంటే అక్కడ మాకేమీ ఆఫీస్ కానీ ఏమీ లేదు, రేపు ఈమెకి మేము అక్కడ ఏ రకమైన హెల్ప్ చేయలేము, ఈమెకి ఏమన్నా అయితే మేము మాది బాధ్యత కాదు అని చెప్పింది. అప్పుడు హైకోర్టు ఏం చెప్పిందంటే ఈమెను అడిగింది, ఏమమ్మా అక్కడికి నువ్వు నిన్ను పంపిస్తే వెళ్తావు, వెళ్ళినాక అక్కడ నీకేం జరిగినా బాధ్యత గవర్నమెంట్ది కాదు, నీదే సొంత బాధ్యత, అలా నువ్వు ఒక డిక్లరేషన్ రాసివ్వు అని అడిగింది. ఈమె ఒక డిక్లరేషన్ రాసిచ్చింది. అక్కడికి నేను వెళ్తే అన్ని బాధ్యతలు నావే, ఈ గవర్నమెంట్కి ఏం సంబంధం లేదు అని ఒక డిక్లరేషన్ రాసిచ్చింది. ఇప్పుడు హైకోర్టు అనుమతి ఇవ్వమని సెంట్రల్ గవర్నమెంట్కి చెప్పింది. సెంట్రల్ గవర్నమెంట్ అనుమతి ఇచ్చింది. ఈమె ఇంకా వెళ్ళలేదు, వెళ్ళబోతుంది, ప్రయత్నాలు చేసుకుంటుంది. మనీ కొద్దిగా కలెక్ట్ అయింది ఇక్కడ కూడా. సో ఈ మనీని తీసుకొని ఇప్పుడు వాళ్ళు ఎవరో తెలియదు ఈమెకి ఆ భాష రాదు. మొత్తానికి అక్కడున్న కొంతమంది మలయాళీలను పట్టుకొని ఈమె వెళ్ళి వాళ్ళతో పోయి మాట్లాడాలి. ఈ వాళ్ళు పైగా కోటో 2 కోట్లు డిమాండ్ చేస్తున్నారు. అంత డబ్బులు ఈమె దగ్గర లేదు. సో ఈమె ఇప్పుడు ఈమె దగ్గర ఉన్న డబ్బుల్ని వాళ్ళ కాళ్ళు పట్టుకోనో ఏడ్చో వాళ్ళని మనసు కరిగిస్తానని చెబుతుంది. సో అది ఏం జరుగుతుందనేది చూడాలి మనం.
ఓకే, చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ.
సో ఇది బేసిక్గా ఆమె కథ. బట్ ఆమె సక్సెస్ అవ్వాలని కోరుకోవాలి, ఎందుకంటే ఆమె చంపిందైతే ఖచ్చితంగా అది నేరమే. బట్ అక్కడ ఆ చట్టం ఉంది కాబట్టి బ్లడ్ మనీ కాన్సెప్ట్లో కనీసం ఆమెకి క్షమాభిక్ష పెట్టే అవకాశం అయితే ఉంది ఆ పద్ధతి ప్రకారం.
ఒకవేళ ఉరిశిక్ష పడితే తొలి భారత మహిళ వేరే దేశంలో.
యెమెన్లో అదైతే కరెక్ట్. ఆమెకి అంటే వేరే దేశాల్లో పడుతున్నాయి ఈ మధ్య. అంటే మన వాళ్ళు ఏంటంటే తెలియక అక్కడ క్రైమ్ చేయకూడదు, ఆ దేశాల చట్టాలకు అనుగుణంగా మన ప్రవర్తన ఉండాలి. ఇప్పుడు ఈమె కూడా ఏంటంటే ఈమె వైపు నుంచి జరిగిన తప్పు ఏంటంటే క్రైమ్కి వెళ్ళింది, అంటే మత్తు మందు అనే అనుకునింది. బట్ అది ఒకవేళ ఎక్కువైతే ఏందనేది ఆలోచించి ఉండాలి. ఈమె ఏంటంటే ఆ ఫ్రస్ట్రేషను, ఆమెకున్న సమస్య అటువంటిది. సో ఆమె పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది కానీ పోలేదు. ఒక రకంగా ఇది దురదృష్టవశాత్తు జరిగింది కానీ మనం అనుకోవాలి. అంటే ఈమె అక్కడ కేరళకు సంబంధించి చాలామంది చెప్పేది కూడా ఏంటంటే వాళ్ళు మనీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు కేరళ వాళ్ళు, అక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు. ఈవెన్ హ్యూమన్ రిలేషన్షిప్స్ కూడా చాలామందిలో ఉండవని కూడా నాకు నా ఫ్రెండ్స్ కూడా కొంతమంది చెప్పారు కేరళ వాళ్ళ గురించి. సో ఈ మీద కూడా అది కనిపిస్తుంది, వీళ్ళ భర్త బిడ్డ వచ్చేసి నా ఒంటరిగా ఉండి డబ్బులు సంపాదించడానికి పోవడం, ఎందుకంటే లైఫ్ కంటే ఏది ఇంపార్టెంట్ కాదు కదా ఫైనల్గా. కానీ ఆ టైంలో మర్చిపోతారు. ఏదేమైనా గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళే వాళ్ళు కొంత మోర్ జాగ్రత్తగా ఉండాలి, క్రైమ్స్లకి <clears throat> మెయిన్గా ఎంటర్ కాకూడదు, ఆ దేశ చట్టాలను అర్థం చేసుకొని వాళ్ళతో ప్రవర్తించాల్సిన అవసరం ఉంటుంది. మనం చూసాము ఖతార్లో కూడా 8 మందికి మాజీ నేవీ అధికారులకు ఉరిశిక్ష పడింది. వాళ్ళని తీసుకురావడానికి కూడా ప్రభుత్వం ట్రై చేస్తుంది. కనీసం ఖతార్తో మనకి సంబంధాలు ఉన్నాయి, యెమెన్తో అయితే లేదు. సో ప్రభుత్వం వైపు నుంచి ఏమి కూడా చేయలేరు. సో ప్రైవేటు వ్యక్తులు ఏమన్నా ఆమెకి డబ్బులు ఇచ్చి అక్కడ వాళ్ళని సాటిస్ఫై చేయగలిగితే ఆ ఫ్యామిలీని, వాళ్ళు కూడా ఎలాగో చనిపోయిన వ్యక్తి రాడు, డబ్బులు తీసుకొని క్షమాభిక్ష పెడదాం అని అనుకుంటే మోస్ట్లీ పాజిటివ్గానే జరగచ్చు అని అనుకుంటున్నాను.
Okay sir, thank you so much.